కామారెడ్డి మున్సిపాలిటీలోని 8వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా జనసేన తరఫున పోటీ చేస్తున్న లక్ష్మీ నర్సగౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఆయన వెంట తెలంగాణ రాష్ట్ర జనసేన అడక్ కమిటీ మెంబర్స్ భవ్యారెడ్డి, లలితారాణి, వెంకటలక్ష్మి, రామ్మోహన్ ఉన్నారు. గాజు గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా వారి ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకుంటామని వారు చెప్పారు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఏదైనా చెబితే చేసి చూపెడతారని, ఇటీవల కొండగుట్ట హనుమాన్ దేవాలయానికి టీటీడీ నుంచి కోట్ల రూపాయలు ఇప్పించారని చెప్పారు. అదేవిధంగా జనసేన అభ్యర్థులు సైతం ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటారని తెలిపారు.
మీకు తెలుసు సార్, మీకు అన్నీ తెలుసు.
నేను 8వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నా పేరు గడుపు లక్ష్మీ నర్సగౌడ్. ఈ జనసేన పార్టీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, నాయకత్వం చాలా బాగుంది కాబట్టి ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. అయిన తర్వాత మన 8వ వార్డు వరదలు వచ్చినప్పుడు చాలా ఘోరంగా పరిస్థితి ఉండేను. ఇక్కడ నీటి మునిగిన ఇండ్లు చాలా బీభత్సంగా జరిగిపోయినాయి. కాబట్టి దానికి మద్దతుగా నేను పూడిక తీయడానికి కూడా నేను సిద్ధపడ్డాను. దాంతోపాటు 100 కిట్లు ఈచ్ వన్ 3000 కిట్లు మన సుభాష్ రెడ్డి గారి జనగామ సుభాష్ రెడ్డి గారి ఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా నేను దగ్గరుండి కిట్లు పంచిపించాను. మరియు అన్నదాన సత్రం నుంచి, అయ్యప్ప అన్నదాన సత్రం నుంచి ఆహార పొట్లాలు కూడా అందించాను. కాబట్టి నాకు అంతా మంచి మంచి జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఈ వరద ప్రాంతాల అప్పటికి అందరికీ నేను సహాయకారాలు అందించాను. ఇప్పుడు కూడా నా నిజాయితీగా నిరూపించుకుని నేను ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటానని నేను తెలియపరుస్తున్నాను.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను తెలంగాణ రాష్ట్ర హడక్ జనసేన వీర మహిళా విభాగం నుంచి హడక్ కమిటీ నుంచి వచ్చాము. మేము 5 మెంబర్స్ వచ్చామండి. ముఖ్యంగా మేము రావడానికి కారణం ఏంటి, లక్ష్మీ నర్సగౌడ్ గారు ఈయన చేస్తున్న మేనిఫెస్టో చాలా బాగుందండి. ఈయన లక్ష్మీ నర్సగౌడ్ గారు నిలబడ్డారు. అయితే ఈయన మేనిఫెస్టోలో ముఖ్య అంశం ఏంటంటే చాలా బాగుందండి, అది నచ్చి మెయిన్.
నమస్కారం అండి, నా పేరు భవ్యారెడ్డి, నేను తెలంగాణ నుంచి వచ్చాను. మేము జనసేన వీర మహిళం తెలంగాణ ఆడక్ కమిటీ మెంబర్స్ వచ్చాము. సార్కి సపోర్ట్ చేయడానికి వచ్చాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిజాయితీ గల పార్టీ ఎప్పుడైనా గెలవాలి. మన నిజాయితీ గల పార్టీ అంటే అందరికీ గుర్తొచ్చేది ఒకటే ఒక పార్టీ, జనసేన పార్టీ. ఆయన వెనక తిరిగి చూడరు.
ఇంటి నుంచి వచ్చామండి. మేము ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు కొన్ని విత్తనాలని ఇక్కడ చల్లేశారండి. ఈ విత్తనాలు మొక్కలుగా మొలిచి, వృక్షాలుగా అభివృద్ధి చెంది అందరికీ నీడనిచ్చే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము.